మహాపరిశుద్ధుడు మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి సుప్రదమైన నామంలో ఈ True God channel వీక్షిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైతే మరి దేవుని సేవకులను కించపరిచే విధంగా చూపిస్తూ షార్ట్ ఫిల్మ్లు తీస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము వీడియోలు చేస్తున్నామండి. విఘ్నులైనటువంటి వారు, కొత్త వారు ఎవరైనా ఈ True God channel చూస్తున్నట్లయితే వాస్తవాలను మీరు తెలుసుకోండి, సత్యాన్ని మీరు గ్రహించాలని కోరుకుంటున్నాము.
తండ్రి కూతురు ఓ పాస్టర్ అనే సినిమాపై నా అభిప్రాయాన్ని తెలియజేద్దామని మీ ముందుకు వచ్చాను. నిజంగా ఈ సినిమా చూస్తున్నప్పుడు సమాజంలో జరిగేటువంటి విషయాల్ని 100కు 100 పాళ్ళు సరిగ్గానే చూపించారని నాకు అనిపించింది. అలాగే గ్రామాల్లో పాస్టర్లు దశమ భాగాల కోసం, అలాగే చర్చికి రాకపోతే నరకానికి వెళ్తారు, అలాంటి ఇట్లాంటివి మరిన్ని చెప్పి ఎలా భయపెడతారు చాలా క్షుణ్ణంగా చూపించారు. చాలా మంచి సినిమా. అలాగే వీళ్ళ నుంచి మనం కాపాడుకోవాలనేది మన ప్రధాన బాధ్యత. క్రైస్తవులందరూ కూడా వీటన్నిటిని గమనించాలి. అలాగే హిందువులందరూ కూడా ఈ పాస్టర్ల యొక్క చేసే మోసాన్ని మనం కూడా తెలియజేసి వాళ్ళని ప్రశ్నించాలి.
మరి ఎవరిని కించపరచాలనే ఉద్దేశం కాదు, కానీ మరి ప్రజలను చైతన్యవంతులు చేయాలనేది మరి వారి సంకల్పం కనుక మేము కూడా అసలు ఎవరు దోచుకుంటున్నారు చెబితే ప్రజలు నిజంగానే వారి యొక్క మోసపు మాటల నుంచి, మాయ నుంచి బయటపడతారనే ఉద్దేశంతోనే మేము వీడియోలు చేస్తున్నాము. సత్యాన్ని తెలుసుకోండి. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి.
విక్రమార్కుడి సినిమాలో అత్తిలి సత్తి టైప్ ఆఫ్ బ్రేకింగ్ వార్త ఇది. ఎగ్జాక్ట్లీ వ్రతం జరిపితే మంచి జరుగుతుందని నమ్ముతారు మహిళలు. అక్కడే మనకు మోసపోయే ఘటనలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ నమ్మకాన్ని, సెంటిమెంట్ ని కొంతమంది కేటుగాళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో సుమంగళి వ్రతాల పేరిట భారీ మోసానికి పాల్పడ్డారు. డిచ్పల్లి మండలం ధర్మారంబిలో మహిళకు టోకరా వేశాడు పూజారి. సుమంగళి వ్రతాల పేరిట ఏకంగా 1.5 కోటి రూపాయలు కాజేశాడు. భర్తలకు తెలియకుండా లక్షల్లో చెల్లించిన మహిళలు చివరికి పోలీసులను ఆశ్రయించారు. పరారీలో ఉన్న పూజారి శ్రీనివాస్ శర్మ కోసం ప్రస్తుతం పోలీసుల వేట కొనసాగుతోంది.
కలికాల మహత్యం అంటే ఏంటో శ్రీకాళహస్తికి వెళ్తే తెలుస్తుందట. తిన్నింటి వాసాలు లెక్కబెట్టడం అంటే ఏంటో అర్చకుల వ్యవహారం, వ్యాపారం చూస్తే తెలుస్తుందట. నిఘా వేయాల్సిన అధికారులు నీకింత నాకింత అని పంచుకుంటున్నారట. చివరికి వీళ్ళంతా కలిసి వాయులింగేశ్వరుడినే దిగ్బంధం చేస్తున్నారట. ఇక భక్తుల బాధలు చెప్పేదెవరికి? కొత్త సంప్రదాయాల పేరుతో అసలు దేవుడికి ఎసరు పెడుతున్న తీరు భక్తుల్ని కలచివేస్తోందట. శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో చేస్తోన్న రాహుకేతు పూజలతో భక్తులకు దరిద్రం పోతుందో లేదో కానీ అయ్యవార్లకు, అధికారులకు, అధికార పార్టీ నేతలకు కూడా సంపాదన మాత్రం దేవుడి కంటే ఎక్కువగా వస్తోందట. దేవుణ్ణి దోచుకుంటున్న వీరి భరతం పట్టే మార్గమే లేదా అని తిరుగుపయనమవుతున్న భక్తులు అనుకుంటూ ఉన్నారట.
వీరి అక్రమ అనైతిక సంపాదన వెనుకున్న రహస్యమేంటి?
1989 వరకు శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు పూజలు లేవు. కొత్త పూజలు మొదలయ్యాక అసలు దేవుణ్ణి మర్చిపోయి కొసరు దేవుళ్ల పేరుతో నిలువు దోపిడీ జరుగుతోందనే మాట రోజురోజుకి ఎక్కువవుతోంది. 50 రూపాయల టిక్కెట్టుతో మొదలైన రాహుకేతు పూజలు ఇప్పుడు 5 రకాల ధరలతో దేవుడి ఆదాయం కంటే ఎక్కువగా అయ్యవార్లకు అధికారులకు కాసులు కురిపిస్తున్నాయట. 500, 750, 1500, 2500, 5000 రూపాయల ధరలు ఫిక్స్ చేసిన దేవస్థానంలో దేవుడికే శఠగోపం పడుతోందట. పూజలు చేశాక అయ్యవార్లకు దక్షిణివ్వకపోతే పుణ్యం రాదు అనే సెంటిమెంట్ను ప్రచారం చేస్తూ ఉండడంతో భక్తులు దక్షిణ సమర్పించుకోక తప్పడం లేదట. 100 నుంచి వేల వరకు సాగే దక్షిణ ఆమ్యామ్యాను లెక్కేసుకుంటే 60 కోట్ల రూపాయలకు చేరుకుంటోందట. ఈ కోట్ల కోసం దేవుని సన్నిధిలో అయ్యవార్లు కొట్టుకుంటుంటే శ్రీకాళహస్తిలో అనైతిక అవినీతి సంపాదన గురించి భక్తులకు బయటి ప్రపంచానికి తెలుస్తోంది. 500 రూపాయల రాహుకేతు పూజలో పాల్గొనేందుకు సాధారణ రోజుల్లో 4800 మందికి, కోవిడ్ సమయంలో 2400 మందికి అవకాశం ఉంటుంది. ఒక్కో జంట నుంచి 116 నుంచి 516 దక్షిణ వసూలు చేసుకున్న రోజుకు 2,40,000 రూపాయలు ఉంటుందట. 750 రూపాయల టికెట్టుకు సాధారణ రోజుల్లో అయితే 200 జంటలకు అనుమతి ఉంటుంది. ఇక్కడ అర్చకుల ఆదాయం గంటకు 10,000 రూపాయలు, రోజుకు 1,20,000 ఉంటుందట. 1500 రూపాయల టికెట్టుకు తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే మరో 1000 రూపాయలు చెల్లిస్తే 2500 రూపాయలకు ఆలయం లోపల ఉన్న నిత్య కళ్యాణోత్సవ మండపంలో రాహుకేతు పూజలు చేసుకోవచ్చు. ఈ 2500 టికెట్టులో పూజలు చేయించుకునేవారు దక్షిణ తప్పకుండా 5 నుంచి 1000 రూపాయలు చెల్లించుకోవాల్సిందే. ఈ లెక్కన అర్చకుల సొంత ఖాతాలో రోజుకు 3 లక్షలు వెళ్తున్నాయనే టాక్ ఉంది. కనీసం 1000 నుంచి 10,000 వరకు ఇచ్చేవారుంటారు. అంటే రోజుకు 24,000 రూపాయలు అర్చకులు వెనకేసుకుంటున్నారన్నమాట. అన్ని రకాల టికెట్లను కలిపి నెలకు 5 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 60 కోట్ల రూపాయలు అర్చకులకు భక్తులు తప్పనిసరిగా చెల్లించుకోవాల్సి వస్తుందని అనుకుంటున్నారు. ఇంతకీ స్వామివారి హుండీ ఆదాయం మామూలు రోజుల్లో 90 లక్షల నుంచి కోటి రూపాయలు దాటడం లేదు. అంటే స్వామివారికి వచ్చే ఆదాయం కంటే అయ్యవార్ల సంపాదన ఎక్కువన్నమాట.
చూశారు కదా, ఇది దోసుకోవటం అంటే. ఇలాంటి విషయాల్ని వీళ్ళు చెప్పరు. ఈ దోసుకోవటం, ఈ పూజారులు దోసుకున్నాయి కానీ, ఈ బ్రాహ్మణులు దోసుకున్నాయి కానీ, లేదా సనాతన ధర్మంలో దోసుకుంటున్నటువంటి వారి గురించి వీరు ప్రచారం చేయరు అన్నమాట. కనుక ఈ విషయాలు కూడా మీరు మీ ఛానల్లో పెట్టండి, ఈ విషయాలు కూడా చెప్పండి. అప్పుడు ప్రజలకి సత్యం అర్థం అవుతుంది. అసలు ఎవరు దోసుకుంటుంది, పాస్టర్లా లేక దోసుకుంటుంది ఎవరైంది ప్రజలు కూడా సత్యాన్ని నిర్ణయించుకుంటారు. కనుక ఈ True God ఛానల్ని ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you. God bless you.